హాయ్ అండి, welcome to KL tailoring. బాగున్నారా అందరూ? ఈ వీడియోలో వచ్చేసి సింపుల్ మెథడ్లో మనం plain blouse, cross cutting blouse అనేది ఎలా కట్ చేయాలని చూద్దామండి. ఈ విధంగా అంటే నేను చూపించిన మెథడ్లో కానీ మీరు బ్లౌజ్ కట్ చేశారంటే ఒక్క గంటలో వచ్చేసి 10 బ్లౌజుల దాకా మీరు కటింగ్ అనేది చేసేయచ్చండి. అంత ఈజీగా అంటే అలా మనం చేసినా కూడా మనకి ఈ బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుంది, అలా రావాలంటే మనం బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది చూద్దాము. చూస్తున్నారు కదా, మొదటగా అయితే మనం మెజర్మెంట్ బ్లౌజ్ అనేది మీకు చూపించాను. దాంట్లో నుంచి మీకు కావాల్సింది వచ్చి బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి ఓన్లీ పొడవు మాత్రమేనండి. బ్యాక్ పార్ట్ పొడవు అనేది మనం తీసుకునే ముందు తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కింద వైపున వచ్చేసి 1.5 ఇంచులకి అనేది మనం కింద ఫోల్డింగ్ కోసమని ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నామండి. ఇప్పుడు పైన వచ్చేసి కూడా అంటే మన బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత తీసుకుని పైన కూడా మనం 5.5 ఇంచులకి ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ అనేది చేసాము. ఇప్పుడు వచ్చేసి ఈ టేప్ అనేది ఇలాగ మళ్ళీ కిందకి తింపేసేసుకుని ఇక్కడ నుంచి కూడా మీరు పావుతక్కువ 6 ఇంచుల దాకా దగ్గర దగ్గర ఒక మార్క్ అనేది చేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అర్థమవుతుంది కదండి, ఇంతవరకు అయితే మీకు క్లియర్ కదా. కింద వచ్చేసి మనం 1.5 ఇంచులు మడతేసాము. ఆ తర్వాత వచ్చి పైన పొడవు తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం చంకదింపు తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకి బాడీ లూజ్ ఎంత అనేది మనం తీసుకోవాలి. అంటే ఇది వచ్చేసి మనం కట్ చేసేది 34 సైజ్ బ్లౌజ్ అండి. 34 సైజులో 4వ వంతు ఎంత వస్తే మీరు అంత తీసుకోండి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ కోసం టక్స్ కోసం అని చెప్పేసి 1 ఇంచుకి ఒక మార్క్ చేసుకోండి. ఖర్చుల కోసం అని చెప్పేసి 2 ఇంచులు. చూస్తున్నారు కదండి, మొత్తం మీకు ఎంత వస్తే అంత 11.5 ఇంచులు, 12 ఇంచులు. ఈ విధంగా మనం మార్క్ చేసిన తర్వాత పైన కూడా సేమ్ కింద మార్కింగు పైన మార్కింగు ఒకే లెవెల్లో మనం చేసేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మనం మార్క్ చేసుకుందాం. ఆ తర్వాత మనం 2 ఇంచుల ఖర్చు అనేది కొట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి ఇంకో లైన్ అనేది డ్రా చేసేసుకుంటే ఇది మనకి ఖర్చు లైన్ అని గుర్తుండిపోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి మన ఆమ్ రౌండ్ అనేది ఉంది కదండి, ఈ కార్నర్ దగ్గర నుంచి ఆమ్ రౌండ్ అని చెప్పేసి 1.5 ఇంచులకి ఇలా మీరు మార్క్ చేసుకుని రౌండ్ ఇచ్చేసేసేయండి. చాలా సింపుల్గా కట్ చేసేయచ్చండి. ఇప్పుడు వచ్చేసి మీ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది తీసుకుని ఈ మెజర్మెంట్ అనేది చూస్తే ఎంత వచ్చింది చూసారు కదా, చంక లూజ్ అనేది డబుల్లో మనకి 8 ఇంచులు అనేది వచ్చిందనమాట. అంటే ఇప్పుడు మనం టేప్ అనేది ఎలా తిప్పి చూసుకుంటే మనకు కరెక్ట్గా 8 ఇంచులు అనేది వచ్చింది కదండి. ఎందుకు వచ్చింది 8 ఇంచులు? మనం మొదటగా అయితే మార్కింగ్ అనేది చేయలేదు కదండి. ఆ మార్కింగ్ ఎందుకు వచ్చిందంటే మనం బాడీ లూజు ఎంత తీసుకున్నామో అదే చంకదింపుకి బాడీ లూజ్కి రెండింటికి మెజర్మెంట్ మనం చేయకుండానే ఇప్పుడు మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది తీసుకున్నాం కాబట్టి మన చంక లూజ్ అనేది అక్కడ వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెక్ డిప్ కని చేసి వచ్చేసి నేను 2.5 ఇంచులు పైన మార్కింగ్ చేశానండి. అలాగే కింద వైపు వచ్చి కూడా 2.5 ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేసి ఇలా మనం స్క్వేర్ బాక్స్ లాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం.
చూసారు కదా, ఇప్పుడు మనం ఏ రౌండ్ ఏ నెక్కకైనా కూడా మనం ఇలా ఈ స్క్వేర్ బాక్స్ లాగా నెక్ అనేది మనం మార్క్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన నెక్ అనేది మీరు ఇక్కడ మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇది రౌండ్ నెక్ కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నుంచి నేను రౌండ్ అనేది మార్క్ చేసేసుకున్నాను. నేను ఇంకా లోపల వైపుకైతే మార్కింగ్ చేయట్లేదండి, ఎందుకంటే ఇంతే నెక్ సరిపోతుంది కాబట్టి కింద కూడా నేను 2.5 ఇంచులకే తీస్తూ పైనుంచి కింద దాకా మనం ఒకే నెక్ని ఇలా నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. చూడండి, మనం చేసిన సేమ్ మార్కింగ్లో ఫస్ట్ లైన్ కాకుండా రెండో లైన్కి మనం ఇది కట్ చేసామంటే అది మనకి ఖర్చు ఉండిపోతుంది అనమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్లో మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక లైన్ అనేది ఇలా ఒక కట్స్ అనేది చేసుకున్నామంటే అది మనకి ఫోల్డింగ్కి గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు అక్కడ నుంచి మనం కొట్టిన లైన్ దగ్గర నుంచి పై వైపుకి 2.5 ఇంచులకి అనేది నేను ఒక మార్కింగ్ చేసేసి ఫోల్డ్ చేశానండి. ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది మనకి ఫోల్డింగ్ వైపు నుంచి తీసాం కదా, అలాగే ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ సైడ్ నుంచి ఓపెన్ సైడ్ అనేది మన వైపున పెట్టుకుని మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని దీని వైపున పెడుతున్నాను చూడండి, ఇలా క్రాస్గా. ఒకవేళ మీకు స్ట్రైట్ కటింగ్ కావాలనుకోండి మీరు స్ట్రైట్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మీ మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి అంటే ఫ్రంట్ సైడ్ నెక్ అనేది మార్క్ చేసుకోవటానికి ఎడమ చేతి పక్క నుంచి మనం నెక్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఎడమ చేతి వైపు నుంచి మనకి కాజాలు ఉంటాయి కాబట్టి ఆ కాజాలకి అంటే మనం లోపల క్లాత్ వదిలేయటానికి వీలుగా మనం ఎడమ చేతి పక్క నుంచి అనేది మనం ఇలా తీసేసుకుని ఫ్రంట్ సైడ్ అనేది మనం ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు టేప్ కొలతలో చూడాలనుకుంటే మీరు టేప్లోనే చూస్తే, టేప్ పెట్టి చూస్తే 6.5 ఇంచులు అంటే సైజుని బట్టేసి వస్తుందండి ఇది. నేనైతే బ్లౌజ్ కొలత పెట్టేసి ఇలా ఫ్రంట్ సైడ్ నెక్ అనేది మార్క్ చేసిన తర్వాత ఇంకా మిగతా సైడ్ అంతా కూడా నేను అంటే షోల్డర్ వైపు చంకదింపు వైపు అంతా సేమ్ మార్కింగ్ చేసాను. పోనీ మళ్ళీ మన కింద వైపుకి వచ్చేసరికి ఇంకొక 1 ఇంచ్ అనేది నేను పెంచుకుని మార్క్ అనేది చేసాను. పోతే సైడ్ నుంచి కూడా మనం సేమ్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనం మొదటగా పెట్టిన బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు సైడ్ వచ్చేసి మొదటగా మనం ఫస్ట్లో 2 ఇంచుల ఖర్చు అనేది ఉంది కదండి, అక్కడ నుంచి నేను ఒక లైన్ అనేది డ్రా చేసేసాను. ఎందుకంటే అది మనకి ఖర్చు లైన్ అని గుర్తుండటం కోసం. ఇలా చేసేసిన తర్వాత మనం చేసిన మార్కింగ్లన్నింటినీ ఇలా నీట్గా డ్రా చేసుకుని ఇప్పుడు మనం దీనికి ఫ్రంట్ సైడ్ పార్ట్ లోత్ అనేది నేను మార్క్ చేస్తున్నాను చూడండి. ఈ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది కింద నుంచి అంటే మన షోల్డర్ దగ్గర నుంచి చూసుకుంటే ఒక 2.5 ఇంచుల దగ్గర నుంచి తీసుకుని మన చంక దగ్గరికి అంటే ఫస్ట్ ఖర్చు ఉంది కదా అక్కడ దాకే తిప్పుకుని మనం తీసేసుకోవాలన్నమాట. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు నుంచి వచ్చి మనం చూసుకుంటే మొత్తం పొడవు వచ్చి మనకి 7 ఇంచుల దాకా ఉందండి. ఈ 7 ఇంచుల్లో నుంచి మనం కింద వైపు నుంచి 1.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఈ విధంగా.
నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నానండి, ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీరు మళ్ళీ రిపీట్ చేసి చూడొచ్చు. 7 ఇంచుల్లో నుంచి 1.5 ఇంచులు అనేది క్రాస్ ఇచ్చి ఇలా సైడ్ వైపుకి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపుకి మార్క్ చేసాను. ఆ తర్వాత మిగిలిన 5.5 ఇంచుల్లో నుంచి సెంటర్ పాయింట్ అనేది ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు నుంచి ఒక మార్క్ అనేది చేసేసాను. అలా చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం సెంటర్ మన మెయిన్ టక్స్ అనేది ఉంది కదండి, ఆ టక్స్ కోసం వచ్చేసి ఈ కుట్టు దగ్గర నుంచి 4 ఇంచులకి నేను ఒక మార్క్ అనేది చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇటు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి పోతుంది, పోతే మనకు 3.5 ఇంచులు ఉంటుంది. ఆ 3.5 ఇంచులు అనేది మనకి సెంటర్ పాయింట్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి చేసిన తర్వాత మనం అటువైపు 1.25 ఇంచులకి ఇటువైపు 1.25 ఇంచులకి ఇలా మార్క్ చేసుకుని ఇలా మనం ట్రయాంగిల్ లాగా మనం ఒక మార్కింగ్ చేసుకున్నామంటే ఇది వచ్చేసి మనం మెయిన్ టక్స్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనం చంక వైపు దగ్గర నుంచి కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. దీని పొడవు వచ్చేసి మనకు దగ్గర దగ్గర 3.5 ఇంచులు దాకా ఉండాలి. 3.5-4 ఇంచుల దాకా కూడా పొడవు అనేది తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే ఇప్పుడు మనకి సెంటర్ పాయింట్ అనేది వచ్చింది కదండి. ఇలా మనం మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్ నుంచి కూడా కావాలంటే ఇదేంటంటే క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం కట్ చేసిన తర్వాత ఇది అనేది సాగుతూ ఉంటుంది కాబట్టి సైడ్ నుంచి కూడా మీరు ఒక కుట్టు అనేది వేసుకున్నారంటే దీని ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ మార్కింగ్ అనేది మీకు అర్థమైంది కదండి. మొదటగా వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నేను చేసిన ఈ మార్కింగ్లో మన ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసేసుకున్నాం. ఒకసారి నేను సైడ్ అంటే మనం సంక సైడ్ లోత్ అనేది తీసాం కదండి, దాన్ని కూడా కట్ చేసేసాను. ఇలా కట్ చేసిన తర్వాత మనం సైడ్ నుంచి కూడా తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనం చిన్న చిన్నగా కట్స్ అనేవి ఇచ్చేసుకున్నాం అనుకోండి. ఇవేంటంటే మనకి కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి పట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి అని గుర్తుగా ఉంటాయి అన్నమాట. ఇలా మనం ఈజీగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ వచ్చేసి మిగిలిన క్లాత్ అనేది తీసుకుని ఈ పీస్లో నుంచి మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసామంటే ఫ్రెండ్స్, ఇంకొక విషయం, మీరు ఎంత తక్కువ క్లాత్ ఉన్నా కూడా ఇప్పుడు మనం చూపించిన మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేసామంటే మీకు 60-70 సెంటీమీటర్లు ఉన్నా కూడా బ్లౌజ్ అనేది చాలా ఈజీగా మీరు కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన షేప్ బెల్ట్ అనేది చూస్తున్నారు కదండి, పైన వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను, పొడవు మొత్తం 12 ఇంచులు ఉందండి. అలాగే సెంటర్లో వచ్చి ఒక 3 ఇంచులు, సైడ్కి వచ్చి 3.5 ఇంచులు, ఈ విధంగా మనం తీసుకుని అందాజుగా కూడా కటింగ్ అనేది చేసేసుకోవచ్చండి. ఇలా మనం మార్క్ చేసిన దాన్ని ఈ షేప్ బెల్ట్ అనేది మనం నీట్గా తీసేసుకుందాం. చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనకి టక్స్ కోసం అని చెప్పేసి 2.5 ఇంచులు పోతుంది కదండి, అప్పుడు ఈ పట్టీ అనేది మనకి చక్కగా కూర్చునిద్ది అనమాట.
ఈ సైడ్ కుట్టు అనేది వేస్తే సైడ్ పొడవు అనేది కూడా మనకి తగ్గిపోతుంది అనమాట. ఇలా మనం బాడీ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఎల్బో హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చండి, క్లాత్ అనేది ఉంది కాబట్టి. ఇప్పుడు నేనైతే ఇక్కడ చిన్న హ్యాండ్స్ అనేవి మార్కింగ్ చేస్తున్నాను. దీనికోసం వచ్చేసి కూడా మనం ఫస్ట్లో ఒక ఫోల్డ్ ఉన్న క్లాత్ని ఇంకో ఫోల్డ్ చేసిన తర్వాత కింద వైపున ఫోల్డింగ్ కోసం అని చెప్పేసి ఇక్కడ నేను 1 అంటే 1.5 ఇంచులకి దగ్గర దగ్గర మార్కింగ్ అనేది చేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది నేను డ్రా చేసేసాను. ఇప్పుడు దీని హ్యాండ్ పొడవు వచ్చేసేసి మనం మార్క్ చేసుకుందాము. ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి నేను 6 ఇంచులకి ఒక మార్క్ అనేది చేశానండి. అంటే ఖర్చుతో సహా కలిపి 6.5 ఇంచులకి ఒక మార్క్ చేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసాను. ఆ తర్వాత మనం చంకదింపు కోసం వచ్చేసి 3.5 ఇంచులకి నేను ఒక మార్క్ అనేది చేసి ఆ మార్కింగ్ తీసుకొచ్చి ఈ పైన లైన్ దగ్గర నేను కలిపేసేసానండి. ఆ తర్వాత మన చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు అంటే 16 ఇంచులు కదండి డబుల్లో, అక్కడికి ఒక మార్క్ చేసాను. ఆ తర్వాత కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి మంది 5.5 ఇంచులండి, అక్కడికి ఒక మార్క్ చేసాను. అలా చేసిన తర్వాత ఇది వచ్చేసి మన హ్యాండ్ మార్కింగ్ అనేది అయిపోయింది. ఆ తర్వాత మనం ఖర్చు కోసం అని చెప్పేసి సైడు 1.5 ఇంచులకి అనేది ఇంకో మార్క్ చేసి లైన్ అనేది ఇలా డ్రా చేసేసాను. అంతేనండి, చాలా ఈజీగా మనం ఈ హ్యాండ్స్ మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం చేసిన ఈ సేమ్ మార్కింగ్లో కటింగ్ చేసేసుకున్నామంటే ఈ హ్యాండ్స్ అనేవి కూడా మనకి రెండు వైపులా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనం దీనికి ఫ్రంట్ సైడ్ అంటే సారీ మనం ఫస్ట్లో బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అనేది చేసుకున్నాం కదండి, అదేవిధంగా ఇక్కడ మనకి హ్యాండ్స్ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్స్ మార్కింగ్కి వచ్చేసి నేను 3/4 ఇంచుకి దగ్గర దగ్గర ఫ్రంట్ సైడ్ లోతు అనేది తీసేసేస్తున్నానండి. ఆ లోతు కూడా మనం పెట్టిన సెంటర్ స్టక్స్ దగ్గర నుంచి మనం వేసిన 8 ఇంచులకు ఒక మార్క్ చేసాం కదండి, అక్కడికి మాత్రమే రావాలి. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఈ ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.